హలో అందరికీ, నేను మీ Praneetha. Welcome to Praneetha's kitchen. ఈరోజు మన ఛానల్లో అయితే మంచి వెజ్ బిర్యానీ చూద్దాము. సో కామన్గా మనం ఎప్పుడు నాన్ వెజ్ తింటాం కదా, కొందరు నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే స్పెషల్లీ అసలు, ఎందుకంటే ఇది మిల్ మేకర్ బిర్యానీ కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ నాన్ వెజ్ టైప్ అనిపిస్తుంది మనకి తింటా ఉంటే కూడా. సో ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి, ఇంకా ఆలస్యం చేయకుండా. దీనికైతే ఫస్ట్ మనము రైస్ని నానబెట్టుకోవాలి. సో మెయిన్గా బాస్మతి రైస్ని నానబెట్టుకుంటే ఇంకా మంచిగా పర్ఫెక్ట్ ఉంటుంది. సో దాని తర్వాత అయితే ఇట్లా సోయా చంక్స్ అదే అండి మిల్ మేకర్ తీసుకొని వేడి నీళ్ళల్లో ఒక పది పదిహేను నిమిషాలు నానబెడితే మనకి సరిపోతుంది. సో అట్లా నానిన తర్వాత అందులో ఉన్న వాటర్ని అంతా కూడా మనము తీసేసేయాలి. సో అప్పుడు ఇంకా మన బిర్యానీకి పర్ఫెక్ట్. సో నెక్స్ట్ ఒక కడాయి తీసుకున్న తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేయాలి. నెక్స్ట్ ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. సో ఇట్లా వేసిన తర్వాత దాంట్లోకి జీలకర్ర, కొంచెం షాజీరా, నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ. సో ఈ ఉల్లిగడ్డ వచ్చి మంచిగా ఫ్రై అయిపోవాలి. సో అస్సలు పచ్చి పచ్చిగా ఉండకుండా మంచిగా ఫ్రై అయితే అప్పుడు మనకి టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. సో ఇట్లా ఫ్రై అవుతున్నప్పుడు దాంట్లోకి బగారా దినుసులు కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ చాలా సింపుల్గా వేసాను, జస్ట్ లవంగా నెక్స్ట్ ఇలాచీ వేసిన. సో దాని తర్వాత పచ్చిమిర్చి ఇట్లా చీలికలు కూడా వేసుకోవాలి తగినన్ని. ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇట్లా బ్రౌనిష్ కలర్లోకి వచ్చిన తర్వాత దాంట్లోకి పుదీనా, నెక్స్ట్ టమాటాలు ఒక మూడు తీసుకోండి చిన్నవి. సో నెక్స్ట్ ఇంకా బగారా ఆకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసిండ్రు కదా, మంచిగా ఫ్రై అయిపోయింది. మనకి టమాటా అనేది మంచిగా మగ్గాలి. సో అప్పుడు మీకు వీలైతే కరివేపాకు కూడా కొంచెం యాడ్ చేసుకోండి, ఇది ఆప్షనల్ కంప్లీట్లీ, మీకు అవసరం ఉంటే వేసుకోండి. నెక్స్ట్ దాని తర్వాత అయితే కొంచెము ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, సో అది కూడా వేసుకొని మంచిగా మగ్గనిచ్చుకోవాలి. ఇక్కడ మనం ఎంత ఫ్రై చేస్తే అంత టేస్టీగా ఉంటుంది, పచ్చి పచ్చిగా ఉండకుండా చూసుకోవాలి. సో అదే దీనికి స్పెషల్ అనమాట దీంట్లో. ఇట్లా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లోకి మనము కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్, నెక్స్ట్ సరిపడా సాల్ట్, నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు, నెక్స్ట్ సరిపడా కారం. సో ఇవన్నీ వేసుకొని మరొ మరొక్కసారి అన్నీ కూడా కలుపుకోవాలి. ఇక్కడ మీకు ఉప్పు సరిపోలేదు అనేసి అంటే మళ్ళీ మనం రైస్ వేసినాక కూడా వాటర్ వేస్తాం కదా, అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. సో మీరు చూసి ఉప్పు వేసుకోండి. సో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఒక్కసారి. చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఇప్పుడు మన కొంచెం టేస్ట్ ఇంక్రీజ్ అవ్వడానికి పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మూడు స్పూన్ల పెరుగు నేను యాడ్ చేసినాను. సో మూడు స్పూన్ల పెరుగు యాడ్ చేసిన తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్న సోయా చంక్స్ ఉన్నాయి కదా, వాటర్ అంతా తీసేసిన తర్వాత అప్పుడు ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. సో దాంట్లోకి మనం నానబెట్టుకున్న రైస్ కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్. మంచిగా గంట సేపు నానబెట్టుకున్నా. సో ఆ రైస్ కూడా ఒక్కసారి వేసుకొని మంచిగా ప్రాపర్గా కలుపుకోవాలి. సో ఇట్లా కలుపుకున్న దాంట్లోకి మనము వాటర్ తగినన్ని యాడ్ చేసుకోవాలి. సో వన్ రైస్ తీసుకున్నాం కదా, so one and half glass water సరిపోతుంది కరెక్ట్గా. మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది మనకి బిర్యానీ అయితే. So one and half glass add చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ కుక్కర్లో ఏం చేయలేదు, ప్రెషర్ కుక్కర్లో. సో డైరెక్ట్ మూత పెట్టి ప్రిపేర్ చేసుకున్నా. అట్ the last అయితే కొంచెం కొత్తిమీర ఆకు కూడా వేసుకోవాలి. కలుపుకొని ఇట్లా మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పది నిమిషాల తర్వాత మనకి బిర్యానీ అనేది ఇట్లా రెడీ అవుతుంది. ఈ పది నిమిషాల తర్వాత నెక్స్ట్ ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని మరొక పది నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి ఇంకా పర్ఫెక్ట్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూసిండ్రు కదా, మరొక పది నిమిషాల తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ విధంగా అవుద్ది. అసలు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేను చెప్పడం ఎందుకు, మీరు కూడా ప్రిపేర్ చేస్తే అయిపోతుంది కదా, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా లంచ్ బాక్స్లోకి కూడా సూపర్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. అమ్మకి ఇంకా నేను చేసే దాంట్లో ఈ మిల్ మేకర్ బిర్యానీ అయితే చాలా చాలా ఇష్టము. సో మీరు కూడా ప్రిపేర్ చేసేయండి, మంచిగా తినేసేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు నాన్ వెజ్ బోర్ కొట్టింది అనుకోండి, సో ఇట్లా కూడా ట్రై చేయండి. మంచి ప్రోటీన్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. సోయా చంక్స్లో అయితే మంచి ప్రోటీన్స్ ఉంటుంది. సో ప్రిపేర్ చేసుకోండి. Thank you for watching my video.